ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మన వడేరాజులకి ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే, నేను ఇప్పుడు కర్ణాటకకు వచ్చాను. ఇక్కడ మన వడేరాజులందరూ కలిసి కర్ణాటకలో ఉన్న వడేరాజులు, వీళ్ళని ఇక్కడ బోవి రాజులు, బోవి వడ్డేరా అని అంటారు. వీళ్ళు కలిసికట్టుగా ఉంటారు. ఏ సమస్య వచ్చినా ఒక్కటే పోరాడతారు. వాళ్ళకి చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, ఆ సమస్యల వరకు అక్కడ పక్కన పెడతారు. ప్రభుత్వం మెడలు వంచాలంటే, ప్రభుత్వాన్ని ఒకటిగా తీసుకొని రావాలంటే వీళ్ళందరూ ఒకటయ్యి ఒక సమిష్టి కృషితో ఎస్సీ ఎస్సీలో గవర్నమెంట్ చేర్చింది వీళ్ళని. వీళ్ళకి ఏం కావాలన్నా ప్రతి ఒక్క రిజర్వేషన్ వీళ్ళ సొంత. మన ఆంధ్రప్రదేశ్లో ఎవడికి వాడే యమునా తీరు, వాడొస్తే వీడు రాడు, వీడొస్తే వాడు రాడు, చిత్ర విచిత్రంగా ఉంటారు. అలా కాదు, మన రాజు రాజుల వంశీయులమైనటువంటి మనము, వడేరాజులమైనటువంటి మనము, మనం ఈరోజు రాళ్ళు కొట్టుకుంటున్నాం, పనులు చేస్తున్నాం, మట్టి పనులు చేస్తున్నాం, రకరకాల కష్టాలు పడుతున్నాం. ఆ కష్టాల నుంచి మనం బయటకు రావాలంటే, మనకు కూడా రిజర్వేషన్ కావాలంటే, ఎస్సీ కావాలంటే మనందరమీ ఒకటవుతాం. ఒకటై కలిసికట్టుగా ప్రభుత్వాన్ని మెడ వంచి మనం ఎస్సీలో చేరడానికి గట్టిగా ప్రయత్నిద్దాం. జై వడియరాజు.